Rajanna Sircilla జిల్లా వేములవాడ విలీన గ్రామం నాంపల్లిలోని అతి పురాతనమైన ఆలయం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి ప్రత్యేక విశిష్టత ఉంది. ఈ ఆలయంలో మొక్కులు చెల్లిస్తే ఎలాంటి కోరికలైనా తీరిపోతాయని భక్తులు నమ్ముతున్నారు. నాంపల్లిలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో 7 శనివారాలు ప్రతి శనివారం 7 ప్రదక్షిణలు చేసి చివరి రోజు స్వామివారికి నైవేద్యం అందజేస్తే ఎలాంటి కోరికలైనా సరే తీరిపోతాయని, పెళ్లి కాని వారికి పెళ్లి జరుగుతుందని భక్తులు తెలిపారు. ధనుర్మాసం సందర్భంగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో నెల రోజుల పాటు ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నట్లు ఆలయ అర్చకులు తెలిపారు. స్వామివారికి ఉదయం అభిషేకం, అష్టోత్తరం, శ్రీ గోదాదేవి అమ్మవారికి తిరుప్పావై ప్రవచనం, కుంకుమార్చన, అష్టోత్తర పూజలను నిర్వహించినట్లు అర్చకులు తెలిపారు. ధనుర్మాసం సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు.
సర్వే జనాః సుఖినో భవంతు. కామితార్థప్రదాయినే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. నిత్యం శ్రీరస్తు, నిత్యం సన్మంగళాని సంతు సర్వే జయతి. భగవద్భాగవతాచార్య కృపానిత్యాస్తు. లక్ష్మీ వెంకటేశ్వర స్వామి కృపా అను నిరంతవ్యాహిని పూజా సాహిలోక గోవింద.
అయ్యగారు ఈ 2-3.
అందరికీ ముందుగా జై శ్రీమన్నారాయణ, ఓం నమో వెంకటేశాయ. మనం ప్రస్తుతం ఉన్నది నాంపల్లిలో గల శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఉన్నాము. ఈ వెంకటేశ్వర స్వామి దేవాలయం చాలా ఏళ్ళ నుంచి పూజలు జరుగుతున్నాయి. ఇందులో ఏంటంటే విశిష్టత, 7 శనివారాలు 7 ప్రదక్షిణాలు, అంటే ప్రతి శనివారం 7 ప్రదక్షిణాలు చేస్తే తర్వాత 7 శనివారాలు కంప్లీట్ అయ్యాక స్వామివారికి నివేదనకు మనము సరుకులు సమకూర్చినట్టయితే మన కోరిక నెరవేరుతుందని అందరి నమ్మకం. నమ్మకమే కాదు, అందరికీ అలా జరుగుతుంది, కోరికలు నెరవేరుతున్నాయి. కావునే ప్రతి వారము అధిక సంఖ్యలో భక్తులు పాల్గొంటున్నారు. ఎలా అంటే ప్రతి సంవత్సరం సంవత్సరము ఇంకా భక్తులు పెరుగుతున్నారు కాబట్టి అసలు అయ్యో మా కోరిక నెరవేరింది కదా అని చెప్పేసి ఎవరు ఊరుకోవట్లేదు. అంత నమ్మకం ఉంది కాబట్టి అందరూ అధిక సంఖ్యలో పాల్గొంటున్నారు. ఇప్పుడు ప్రజెంట్ జరుగుతున్న పూజలు ఏంటంటే ధనుర్మాసం గోదాదేవికి సంబంధించింది. ఇది ఈ టెంపుల్ వెంకటేశ్వర స్వామి, పద్మావతి అమ్మవారు, గోదాదేవి కల దేవాలయం. గోదాదేవికి ధనుర్మాసంలో విశిష్టమైన పూజలు జరుగుతాయి.
మా ఉదయం 3 నుంచే అభిషేకాలు, అర్చనలు ఇవన్నీ జరుగుతాయి. ఈ గోదాదేవికి మనం అర్చన చేపించుకున్న, పూజలు చేపించుకున్నా కూడా పెళ్లి కాని వారికి పెళ్ళి అవుతుందని చెప్పేసి అందరి నమ్మకం. నమ్మకమే కాకుండా అందరికీ జరిగింది కూడా. ఇలా ఇంకెవరైనా ఉంటే ఈ పూజలలో పాల్గొనవచ్చు. ఇలా అర్చనకు మనము డబ్బులు కూడా సమకూర్చవచ్చు. మన పేరు మీద అర్చన చేస్తారు. అర్చన చేసినట్టయితే మన కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. పెళ్లి కాని వాళ్ళకు పెళ్ళి అవుతుంది. ఇప్పుడు ఈ ధనుర్మాసంలో ఈ సంక్రాంతి ముందు గోదాదేవి కళ్యాణం జరుగుతుంది. దాన్ని కూడా అందరూ అధిక సంఖ్యలో భక్తులు రావాలని కోరుచున్నాము. ఇంకా ఈ దేవాలయం గురించి ఎవరికైతే తెలియదో, తెలియని వాళ్ళకు చెప్పండి. ఎందుకంటే అందరికీ మంచి జరగాలి, అందరు వచ్చి స్వామివారి దర్శనం చేసుకోవాలి, అన్ని పూజలలో పాల్గొనాలి అని చెప్పేసి కోరుచున్నాం.